హాయ్ ఫ్రెండ్స్, నేను me sreenuvlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను సూపర్ ఉన్నాను ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్, నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చాను. విషయం ఏంటంటే, మన వాళ్ళు తెలుగు వాళ్ళు చాలామంది డ్రైవింగ్ లైసెన్స్ తీసి సంవత్సరాలు గడిచినా కానీ ఏ జాబ్ చేస్తే బాగుంటుంది, ఎక్కడ జాయిన్ అయితే బాగుంటుంది అన్న సందేహంతో ఉంటారు వాళ్ళు. కొన్ని టైంలో జాబ్లో జాయిన్ అయిపోతే ఎలా ప్రెషర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాంటి ఇబ్బందులు వస్తాయి కావచ్చు, అది ఇది, మళ్ళీ నా కెరియర్ ఏంటిది అని చాలా డౌట్లతోటి ఆ లైసెన్స్ని జేబుల్లో పెట్టుకొని చిన్న చిన్న వర్కులు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఒక చిన్న ఇన్ఫర్మేషన్. విషయం ఏంటంటే, దుబాయ్ ఆర్టీఓ మీకు అందరికీ తెలిసిన విషయమే. దుబాయ్లో ఇలా చాలా కంపెనీ ట్యాక్సీలు వాళ్ళు డ్రైవ్ చేస్తుంటారు. ఇవి గవర్నమెంట్కి సంబంధించిన ట్యాక్సీలు కాదు ఫ్రెండ్స్. ప్రతి కంపెనీ, ఒక దుబాయ్ ట్యాక్సీని తప్ప మిగతా ట్యాక్సీలు అన్నీ, ఈ ట్యాక్సీలు అన్నీ ఏంటంటే ప్రైవేట్ కంపెనీలు. ఇవన్నీ సేమ్ మనలాగానే కంపెనీలు స్టార్ట్ చేసి వాళ్ళు డ్రైవర్స్ని హైర్ చేసుకొని అండర్ ఆర్టీ అండర్లో, ఇవి అన్నీ ఆర్టీ అండర్లోనే ఉంటాయి, బట్ ప్రైవేట్ అన్నమాట. నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, కొత్తగా taxi carear స్టార్ట్ చేద్దాం, ట్యాక్సీ డ్రైవర్గా వద్దాం అనుకున్న వాళ్ళకు నాతో వీలైనంత చిన్న ఇన్ఫర్మేషన్ ఇది. వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోని కాకుండా నాకు తెలిసి ఈ కంటెంట్ పైన నాకు ఒక వీడియోలో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతాను. దీనిపైన నేను ఇంకా రెండు మూడు వీడియోస్ తీయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ ట్యాక్సీ డ్రైవర్గా జాయిన్ కావాలి అనుకుంటే దుబాయ్లో ఆల్రెడీ వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాళ్ళు ఏం చేయాలి ఏం చేయాలి అంటే మనము ఆర్టీఏ నుండి ఆర్టీఏ కార్డ్ అని చెప్పేసి ఒక చిన్న దాన్ని పొందాలి అంటే మనం ఒక చిన్న ఎగ్జామినేషన్ ఉంటుంది. అందులో ఏముండదు, ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు. ఎగ్జామ్ ఆ కార్డు తీసుకున్న టైంలో అసలు ఆర్టీఏ కార్డు అంటే ఏంటిది, దుబాయ్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఏ లొకేషన్ పైన మనకు పట్టు ఉంది, లేదంటే ఆ ట్రైనింగ్లో మనకు దుబాయ్ లొకేషన్స్ పైన మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. అది మనం స్టడీ చేసి చేయాల్సి ఉంటుంది. చాలా ఈజీ. దానికి వచ్చేసి ఒక సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ధరమ్స్ వరకు ఈ ఖర్చు అవుతుంది అనమాట. అది ఒకసారి వచ్చేసింది అంటే ఈజీలీ మనకు ఏ ట్యాక్సీ కంపెనీలోనైనా కానీ వాళ్ళకు జాబ్ దొరికే అవకాశాలు బాగుంటాయి. ఈవెన్ మనము దుబాయ్ ఆర్టీఏలో ఉండే బస్సులు డ్రైవ్ చేయాలంటే కూడా ఈ కార్డ్ అనేది కంపల్సరీ. వాళ్ళ ఎగ్జామ్ మనం పాస్ కావాల్సి ఉంటుంది.
మామూలుగా కొద్దిపాటి ఇంగ్లీష్ వస్తే సరిపోతుంది, అది మనం ఈజీగా పాస్ కావచ్చు. సో దీనివల్ల లాభాలు ఏంటి అంటే టాక్సీ డ్రైవర్గా చాలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్కటి. Dubai taxi, metro, Dubai metro taxi, Dubai union taxi అని చెప్పేసి చాలా కంపెనీలు ఉన్నాయి, వందల కంపెనీలు ఉన్నాయి స్టేట్లను బట్టి. దుబాయ్లో వచ్చేసి సెవెన్ స్టేట్స్, ఈ సెవెన్ స్టేట్స్లో వాళ్ళ వాళ్ళ కంపెనీలు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మనకు ఒకసారి ఇందులో జాబ్లో జాయిన్ కావాలి అనుకున్నప్పుడు, టాక్సీ డ్రైవర్గా మన కెరియర్ని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మనం చూస్ చేసుకోవాలి. మనం షార్జాలో చేయాలనుకుంటున్నామా, అజ్మాన్లో, అబుదాబిలో చేయాలనుకుంటున్నామా. అక్కడి ట్యాక్సీ వాళ్ళను, అక్కడి ట్యాక్సీ కంపెనీని మనం అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు సేమ్ మిమ్మల్ని అడిగేది ఆర్టీఏ కార్డు ఉందా అని చెప్పేసి. దీన్ని లేనట్లయితే, ఒకవేళ వాళ్ళ కంపెనీలో రిక్వైర్ ఉన్నట్టయితే మీ దగ్గర only Dubai valid driving licence ఉంటే సరిపోతుంది. మిగతా ప్రాసెస్ అంతా వాళ్ళు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది వాళ్ళు మీకు చెప్పేస్తారు, దాన్ని ఫాలో అయితే సరిపోతుంది. Then దీనిలో చేయడం వల్ల మనకేం ప్రాఫిట్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్స్, మీకు బేసిక్ శాలరీ వచ్చేసి టూ థౌజండ్ పైన ఉంటుంది, అది ఫిక్స్డ్ శాలరీ అనుకోండి. దీని వచ్చేసి ఏంటంటే వాళ్ళ టార్గెట్ ఉంటుంది మంత్లీ వచ్చేసి two thousand five hundred, three thousand, five thousand, six thousand మనము ఎర్న్ చేసి ట్యాక్సీ కంపెనీ వాళ్ళకి ఇచ్చేయాలి. సో దాని తర్వాత వచ్చే ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే ఉందో దానిలో మనకి పర్సంటేజ్ ఇస్తారన్నమాట. హండ్రెడ్కి థౌజండ్కి మీకు ఇంత అని చెప్పేసి ఈజీలీ మనము త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి ఫైవ్ థౌజండ్ వరకు సంపాదించే వాళ్ళు మన ట్యాక్సీ ఫీల్డ్లో ఉండే అన్నలు చాలామంది ఉన్నారు, తెలుగు వాళ్ళు. ఖచ్చితంగా నేను ఒక ఎవరినైనా డ్యూటీలో ఫ్రీ ఉన్న వాళ్ళని తెలుసుకొని నేను నెక్స్ట్ వీడియో కంపల్సరీ వాళ్ళతో పాటు కూర్చుండి చేస్తా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం. ఒకవేళ దీనిపైన పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా నేను పూర్తి ఇన్ఫర్మేషన్, ఆల్మోస్ట్ నేను ఈ ఫస్ట్ వీడియోలోనే మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చిన అనుకుంటున్నా, ఈ ఫీల్డ్ ఎలా ఉంటుంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. దుబాయ్లో జాబ్స్ గురించి కానీ, ఇక్కడ ఏ జాబ్లో జాయిన్ అయితే ఎలా ఉంటుందని చెప్పేసి నేను సాధ్యమైనంతకు వీలైనట్టుగా చాలా వీడియోస్ చేస్తూనే ఉంటాను. నా వీడియో కానీ నచ్చినట్టయితే ఫ్రెండ్స్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నానంటే నా వల్ల మీకు ఏదైనా ఫ్యూచర్ కెరియర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది దుబాయ్లో జాబ్ చేయాలనుకుంటున్న వాళ్ళకు అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.